హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. ఇవాళ విజయవాడలో రుచులు చూసి వద్దామా? వచ్చేసేయండి, వెళ్ళొద్దాం. విహారాస్ కిచెన్ అండి ఇది. ఇదివరకు దీని పేరు బెజవాడ టిఫిన్స్ అని ఉండేది, ఇప్పుడు పేరు మార్చినట్లు ఉన్నారు. ఇదేనండి. దీనికి మీకు నియర్ బై ఎక్కడంటే లలిత జ్యువెలర్స్ ఉంటుంది కదండి, అక్కడే ఉంటుంది. లోపల ఇంటీరియర్ అంతా ఇలా ఉంది చూసారా, చాలా ప్లెజెంట్గా ఉంది, హైజీనిక్గా కూడా ఉందండి. ట్రెడిషనల్ వేలో వీళ్ళు బాగా మంచిగా డిజైన్ చేసుకున్నారు ఇట్లా నీట్గాను. పాత హోటల్ అనుకుంటా కానీ కానీ ట్రెడిషనల్గా ఈ ముగ్గులు అవన్నీ పెట్టి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలాగే క్లీన్గా కూడా ఉందండి, చాలా హైజీనిక్గానే ఉంది. ఇక్కడ స్టాఫ్ కూడాను మనకి అనుకూలంగా చక్కగా పొలైట్గా ఉన్నారు. అదిగోండి చూసారా, పైన మాత్రం ట్రెండీగా ఉంది, కిందంతా ట్రెడిషనల్గా చాలా బాగుంది. కూర్చుని పొద్దున పూట పీస్ఫుల్గా టిఫిన్ చేసి రావచ్చు, అంత ప్రశాంతంగా ఉందన్నమాట. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, నాకు ఇక్కడ టిఫిన్ నచ్చి మీ అందరికీ కూడా ఒకసారి చూపిద్దామని చేస్తున్న వీడియో మాత్రమే. ఇదిగో చూసారా, గారెలు ఎంత పెద్దగా ఉన్నాయో, అలాగే ఇడ్లీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. పైన పొడి వేసి నెయ్యి వేశారు, అల్లం చట్నీ ఒకటి, పల్లి చట్నీ ఒకటి ఇచ్చారు. గారెలు చూసారా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, మన ఇంట్లో చేసుకున్న అంతకన్నా కూడా చాలా పెద్దగా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఇంచుమించుగా చేతిలో ముప్పావు వంతు వచ్చిందండి, అంటే చాలా పెద్దదని లెక్క కదా. చూసారా చాలా పెద్దగా ఉంది. నాకు తెలిసిన మంచి మంచి రుచులు మీ అందరికి కూడా చెప్దామని ఒకసారి, అంతేనండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి.